హాయ్ అండి, హలో అండి, బాగున్నారా అందరూ? బాగున్నారని అనుకుంటాను. నేను రాసుకున్న నా ఇష్టమైన హిందీ పాటకు స్వాగతం, సుస్వాగతం అండి. ఇది నా పరిచయం, నేను వంశీమోహన్ గుండేటి, తెలంగాణ కోరుట్ల నుండి. ఈరోజు నాకెంతో ఇష్టమైన writer mister Charan Arjun sir, so ఆ సార్ సాంగే ఈరోజు ఒకటి. ఎందుకంటే తండ్రి పైన అంత బాగా సాంగ్ ఎవరు రాసుండరేమో. తండ్రి పైన అందరు అమ్మ మీద రాస్తుంటారు, కానీ తండ్రి పైన అంత గొప్ప సాంగ్ రాయడం నాకు చాలా నచ్చినటువంటి సాంగ్ అదే. ఇష్టంగా గుండెలపై తన్నించుకుంటాడు, కష్టాన్నే తను మోస్తూ నిన్ను పెంచుకుంటాడు, తను చేరని తీరాలే నిన్ను చేర్చాలనుకుంటాడు, తనకందని ఆనందం నీకందితే చాలనుకుంటాడు, ఏమిచ్చావని ఏమిచ్చావని నిందించకురా నాన్నని, ఈ భూమి మీద ఏ సిరిమించునురా తానిచ్చిన ఈ జన్మను, ఇష్టంగా గుండెలపై తన్నించుకుంటాడు, కష్టాన్నే తను మోస్తూ నిన్ను పెంచుకుంటాడు. ఏదైనా గాయం అవగానే అమ్మా అనడం సహజం, ఆ గాయం మానే మందుకొని నాన్ననసలు గుర్తించం. ఏదైనా గాయం అవగానే అమ్మ అనడం సహజం, ఆ గాయం మానే మందుకొని నాన్ననసలు గుర్తించం. నువ్వు నింగిన ఎగిరే గాలిపటం నిన్ను ఎగరేసేదే అమ్మ, మీ ఇద్దరికీ ఆధారమై కనిపించని దారం నాన్న, తను ఎక్కుతూ ఆపిన ఆ తుది మెట్టే నీ తొలి అడుగుర కన్నా, నువ్వెంతెత్తెదిగిన నీ వెనుకే ఘనమైన పునాదే నాన్న, ఏమిచ్చావని ఏమిచ్చావని నిందించకురా నాన్నని, ఈ భూమి మీద ఏ సిరిమించునురా తానిచ్చిన ఈ జన్మని. मर्जी से दिल पे वो लात मरवा लेता है, तकलीफें खुद लेकर तुझे पालन करता है, उन्हें पहुंचना ना मंजिल तुम्हें पहुंचना चाहता है, उन्हें ना मिले खुशियाँ को तुम्हें मिलता तो बस खुश होता है, क्या दिया कर क्या दिया कर दोष न देना बाप को, ये ज़मीं पर जो धन से बड़ा रे उसने दिया जो जन्म को।
होते ही जो भी घायल तो ओ माँ बोलना आसान, ओ घायल मिटने दवा लाए बाप को कभी ना पहचान। होती तो जो भी घायल तो हो माँ बोलना आसान, ओ घायल मिटने दवा लाए बाप को कभी ना पहचान। तुम उड़ने आसमां पतंग रे, तुझे उड़ाने वाली रे माँ, तुम दोनों को आधार बनना दिखे दागा बापूना। उन चढ़कर रोका वो सीढ़ी आखिरी पहली पग तेरी मुन्ना, तुम कितना भी बढ़ लो तेरे पीछे मजबूत जड़ ही बापूना। क्या दिया कर क्या दिया कर दोष न देना बाप को, ये ज़मीं पर जो धन से बड़ा रे उसने दिया ये जन्म को। పాట కనుక నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన వాళ్ళందరికీ పంపించండి, కామెంట్ మాత్రం తప్పకుండా పెట్టండి. Thank you.